Karimnagar, Nizamabad, Adilabad, Medak పట్టభద్రుల ఎమ్మెల్సీ అదేవిధంగా ఉపాధ్యాయుల ఎన్నికలు ఈరోజు ఓటింగ్ నమోదు కాబోతుంది. నేపథ్యంలో బీఎస్పీ అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ కూడా పర్యవేక్షిస్తున్నాడు. అతను అడిగి మరిన్ని విషయాలు తెలుస్తున్నాం. సార్, ఎలక్షన్లు ఎలా జరగ జరుగుతున్నాయి sir?
Election is going well. The trend is very positive because every district లోపల మనం లీడింగ్లో ఉన్నాము. మనకు పదమూడు జిల్లా లోపల కనబడతా ఉన్నది. ప్రతి జిల్లా లోపల చాలా పాజిటివ్ వైబ్తో పట్టభద్రులు ఓటు వేస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకి తెలుసు ఇప్పటి వరకు జరిగినటువంటి ఎన్నికలు వేరు, ఇప్పుడు జరుగుతున్నటువంటి ఎన్నికలు వేరు. ఇప్పటి వరకు చాలామంది పోటీ చేశారు, చాలామంది గెలిచారు. బట్ గెలిచినటువంటి ఏ ఒక్క వ్యక్తి కూడా పట్టభద్రుల సమస్యలపైన ఇప్పటి వరకు మాట్లాడినటువంటి నేపథ్యం, అనుభవం లేదు. Prasanna Harikrishna is meant for the issues of graduates. So that's what the polling trend is very positive. We are going to win with a thumping majority.
గత రెండు రోజుల నుంచి కూడా మీ మీద ట్రోలింగ్ చేస్తున్నారు, దానిపై మీరు మీరు ఎలా స్పందించబోతున్నారు?
Those are you know fake videos and big breaking news, you know morphing videos. ఇవన్నీ కూడా ఎలక్షన్స్ లోపల వాళ్ళు అంటే వాళ్ళ యొక్క దుష్ట ఏమంటారు దుర్బల నీతికి అదొక నిదర్శనం. ఇవన్నింటికి బెఫిటింగ్ రిప్లై నిన్న ఆల్రెడీ నేను ఇచ్చాను. ఇవన్నీ కూడా ఏం పనిచేయవు. పట్టభద్రులు చాలా క్లారిటీతో చాలా క్రిస్టల్ క్లియర్గా ఉన్నారు. ఈసారి ఎట్టి పరిస్థితుల లోపల ఇలాంటి మాయ మాటలు చెప్పేటువంటి పార్టీలు, కుట్రదారులు ఎవరైతే ఉన్నారో, ఫేక్ దారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ చెంప చెల్లు అనిపించేలా ఈరోజు పోలింగ్ సరళి మీరు చూస్తూ ఉన్నారు. మార్చి మూడవ తారీఖు కౌంటింగ్ స్టార్ట్ అవుతుంది. మార్చి నాలుగవ తారీఖు మనమందరం విజయ దుందు మోగిద్దాం మీ అందరి ఆధ్వర్యం లోపల.
సార్, ఈ ఎలక్షన్లో బీసీ నినాదం ఎలా ఉండబోతుంది?
Thank you. బీసీ నినాదం గతం లోపల కేవలం పేపర్లకు అదేవిధంగా మీటింగ్స్ మాత్రమే పరిమితమైంది అని చెప్పేసి చాలామంది నాయకులు మైండ్ సెట్తో ఉన్నారు. బట్ బీసీ నినాదం పేపర్లకు మీటింగ్లకు లేదు. వాళ్ళందరూ కూడా ఆర్ కృష్ణయ్య గారు కావచ్చు, జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు కావచ్చు, అదేవిధంగా మేకపోతుల నరేందర్ గౌడ్ కావచ్చు, మల్లన్న గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా అందరూ కూడా గతం నుంచి ప్రస్తుతం వరకు బీసీ నినాదాన్ని గట్టిగా బలంగా ముందుకు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేశారు. బట్ ఈసారి ఈసారి నేను ఎక్కడికి వెళ్ళినా అంటే పేపర్లకు మీటింగ్లకు పరిమితమైనటువంటి బీసీ వాదం ఏదైతే ఉందో గ్రౌండ్ లోపల చాలా స్పష్టంగా నాకు కనబడ్డది. ఊరు ఊరున పల్లె పల్లెనగా నర నరాన మనకు ప్రతి వ్యక్తి లోపల బీసీ వాదం అనేది కనబడ్డది. నేను లైవ్గా చూ చూసాను, దాన్ని లైవ్ ఎక్స్పీరియన్స్ చేశాను.
సార్, బీసీ బీఎస్పీ నుంచి పోటీ చేస్తున్నారు, బీఆర్ఎస్ సపోర్ట్ కూడా మీకు ఉందంటారా?
చాలామంది సపోర్ట్ చేస్తున్నారు, చాలామంది సపోర్ట్ చేస్తున్నారు. ఈవెన్ you know వాళ్ళు పోటీలో లేరు కాబట్టి తప్పనిసరిగా ఒక మంచి వ్యక్తికి మద్దతు ఇస్తే బాగుంటుంది అని చెప్పేసి వాళ్ళు బయటకు వచ్చి మద్దతు ఇవ్వలేదు. బట్ వాళ్ళ సపోర్ట్ నేను ఇన్వా నేను ఇన్వైట్ చేస్తున్నాను, హ్యాపీగా ఫీల్ అవుతాను.
అంటే సార్, పోయినసారి ఓటింగ్ శాతం తక్కువగా నమోదైంది కదా, ఈసారి ఎంత శాతం నమోదు కాబోతుందంటారు?
వాళ్ళని ఆపు వాళ్ళు. సో ఆ ట్రెండ్ ఇప్పుడైతే అంటే అర్బన్ ఏరియాస్ లోపల ట్రెండ్ బాగానే ఉందండి, బట్ రూరల్ ఏరియాస్ లోపల కొంత వీక్ ఉన్నది. సో మనకి ఇంకొక వన్ టూ అవర్స్ అయితే పోలింగ్ ట్రెండ్ ఎట్లా ఉందో కనబడుతుంది. నేను ఇంకా చాలా పోలింగ్ బూత్స్ తిరగాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి నన్ను వదిలిపెడితే నేను I would I would be very grateful and happy. Thank you, thank you.
Thank you thank you sir. B S P అభ్యర్థి ప్రసన్న హరికృష్ణ మాత్రం అంటే ఎక్కడైతే పోలింగ్ కేంద్రాలు జరుగుతున్నాయో ఆ పోలింగ్ కేంద్రాలను మొత్తం పర్యవేక్షిస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లు ఎలా ఉన్నాయి, ఇక్కడ ఏమైనా అవ అవకతవకలు జరుగుతున్నాయని కూడా మొత్తానికైతే పర్యవేక్షిస్తున్నారు. ఈ సందర్భంలో పట్టభద్రుల కోసం నేను సాయశక్తుల కృషి చేస్తాను కాబట్టి మూడో తారీఖు రోజున ఎమ్మెల్సీ ఎలక్షన్లో మాత్రం నేను విజయ దుందుభి మోగిస్తానని కూడా చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా దీన్ని చూసుకున్నట్లయితే పోయినసారి ఎలక్షన్లో ఓటింగ్ శాతం తక్కువగా నమోదైంది. కాకపోతే ఇప్పుడు పట్టభద్రులు మాత్రం అవేర్నెస్ చేపట్టారు. దీంతో ఈసారి దాదాపు ఎనభై శాతం వరకు కూడా పట్టభద్రుల ఓటింగ్ నమోదయ్యే ఛాన్స్ ఉందని కూడా అతను చెప్పడం జరుగుతుంది. మొత్తానికైతే ఓవరాల్గా చూసుకున్నట్లయితే అంటే నేను పట్టభద్రుల కోసం పోరాడుతున్నాను, అదేవిధంగా ఫ్రీ కోచింగ్ సెంటర్లు కూడా ఏర్పాటు చేశాను, పట్టభద్రుల కోసం ఉచితంగా పుస్తకాలు కూడా పంపిణీ చేశాను. దాన్ని గుర్తు పెట్టుకొని ఈరోజు పట్టభద్రులందరూ కూడా అటు బీజేపీ కానీ ఇటు కాంగ్రెస్ కానీ ఇటు మిగతా పార్టీలు బీఆర్ఎస్ మీద పార్టీల కార్యకర్తలు అదేవిధంగా పట్టభద్రులు కూడా ఖచ్చితంగా నాకు సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నారు. ఈ నేపథ్యంలో ఖచ్చితంగా ఈ రాబోయే మూడో తారీఖు ఆ ఎన్నికల రిజల్ట్లో మాత్రం బీఎస్పీ తరఫున ప్రసన్న హరికృష్ణ విజయదందుపై మోగిస్తా మోగించబోతున్నాడు కూడా అతను స్పష్టం చేశాడు. కెమెరా పర్సన్ శేఖర్తో శ్రీనివాస్, my3 channel, karimnagar.